ట్రాఫిక్ నియంత్రణ మరియు ప్రమాదాల నివారణపై ప్రత్యేక దృష్టి నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్. గాజువాక: రోజురోజుకి జటిలంగా మారుతున్న ట్రాఫిక్ని నియంత్రణపైన, అలాగే తరచూ పెరుగుతున్న రోడ్డు ప్రమాదాల నియంత్రణపైన ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని విశాఖ నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ అన్నారు. పాత గాజువాక కూడలిలో ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ అవుట్ పోస్టుని ప్రారంభించారు. శుక్రవారం జరిగిన ఈ ప్రారంభోత్సవానికి నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ పాల్గొని ప్రారంభించి మాట్లాడారు. రోజు రోజుకి పెరుగుతున్న వాహనాల రద్దీతో ట్రాఫిక్ అంతరాయం కలగడం, అలాగే ర్యాష్ డ్రైవింగ్, ఓవర్ స్పీడ్తో వాహనాలు నడిపి తరచూ ప్రమాదాల బారిన పడిన కొంతమంది మృత్యువాత పడడం, మరికొంతమంది అంగవైకల్యం పొందడం మనం తరచూ చూస్తున్నామన్నారు. ఇకపై వీటన్నింటికీ స్వస్తి పలకాలనే లక్ష్యంతో ఛాంబర్ ఆఫ్ కామర్స్ సహకారంతో ట్రాఫిక్ వాలంటీర్లను నియమించడం జరిగిందని తెలిపారు. ఇక శ్రీనగర్ నుండి షీలానగర్ వరకు ట్రాఫిక్ వాలంటీర్లు ప్రత్యేక నిఘా ఉంచుతారన్నారు. వాహనాల నియంత్రణ, అతివేగంగా వాహనాలు నడిపే వారిపైన ట్రాఫిక్ వాలంటీర్లు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ వాలంటీర్లు సిఐ, ఎస్ఐల పర్యవేక్షణలో విధులు నిర్వహిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో joint C P Fakirappa, traffic A C P Rajiv Kumar, D C P Meka Satyababu, A C P Vasudev, south A C P Trinath, A C P Annepu Narasimhamurthy, సిఐలు కోటేశ్వరరావు, షణ్ముఖరావు, నాగరాజు, ఎర్రంనాయుడు, శ్రీనివాస్, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
విశాఖపట్నం సిటీలో traffic stretch management focused approach అని ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో మన A P chamber of commerce Vizag chapter వాళ్ళ ఆ, సహాయంతో ఆ, ఈ ప్రోగ్రామ్ ని లాంచ్ చేయడం జరిగింది. విశాఖపట్నం సిటీలో దాదాపు ఎవ్రీ డే ఒకరు ఇద్దరు ప్రాణాలు కోల్పోతున్నారు. అదేవిధంగా దానికంటే three times more number of people are getting injured every day on the roads in Visakhapatnam city. ఈ డేటా అంతా కూడా అనలైజ్ చేసుకొని, డేటా అంతా కూడా మన విశాఖపట్నం సిటీ మ్యాప్ లో మ్యాపింగ్ చేయడం జరిగింది. మ్యాపింగ్ చేసిన తర్వాత ఈ ఆ, ఈ యాక్సిడెంట్ ప్రోన్ స్ట్రెచెస్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు షీలానగర్ టు గాజువాక, ఇది ఒక యాక్సిడెంట్ ప్రోన్ జోన్ ని ఐడెంటిఫై చేసి, ఈ యాక్సిడెంట్ ప్రోన్ జోన్ లో దాదాపు ఆ, ప- పదిహేను మంది వాలంటీర్స్ ని కూడా రిక్రూట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా intensive training on first aid, breath analyzers ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలా, వీల్ లాక్స్, తర్వాత ట్రాఫిక్ చట్టాలు అన్నిటి మీద కూడా forty five days intensive training ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళకు మోటార్ సైకిల్స్ అన్ని కూడా ఇచ్చినాము. ఈ రోజు వాళ్ళు ఈ స్ట్రెచెస్ ని జాగ్రత్తగా కాపాడుకుంటారు. తర్వాత strict law enforcement will be done. అదేవిధంగా డ్రైవర్స్ కు కూడా వాళ్ళని దించి ర్యాండమ్ గా వాళ్ళ బ్లడ్ ప్రెషర్ వాళ్ళ బ్లడ్ ప్రెషర్ తర్వాత I test అన్ని కూడా చెక్ చేయడం జరుగుతుంది. So and wash and go also, ఇటువంటి ప్రిన్సిపల్స్ అన్ని కూడా ఈ స్ట్రెచ్ మేనేజ్మెంట్ లో భాగంగా తీ- తీసుకువెళ్ళేసి యాక్సిడెంట్ ఫ్రీ జోన్ గా దీన్ని తీసుకువెళ్ళాలని మా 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 యొక్క కృషి అండి. Thank you.
ఒక సెక్టరల్ అప్రోచ్ కింద ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ అనే ప్రోగ్రామ్ని గౌరవనీయులు సిపి ఏ రవిశంకర్ ఐపీఎస్ గారు ప్రారంభించారు. ఆ ప్రోగ్రాములో ఛాంబర్ ఆఫ్ కామర్స్ సహకరించారు. ఈ ప్రోగ్రాము షీలానగర్ నుంచి ఓల్డ్ వరకు ప్రోగ్రామ్ ఉంటుంది. దీంట్లో పదిహేను మంది వాలంటీర్లు పెడతాము. వాళ్ళంతా కూడా మనకి ట్రాఫిక్ని రెగ్యులేట్ చేస్తారు, ఫైన్ ఇంపోజ్ చేస్తారు. ఎటువంటి గొడవ లేకుండా ట్రాఫిక్లో యాక్సిడెంట్ జరగకుండా కాపాడతారు. ఈ ప్రోగ్రాం అంతా సహకరించవలసిందిగా మన వైజాగ్ని ఆ, ప్రమాదరహిత ప్రాంతంగా చూడాలని కోరుతున్నాను. Thank you very much.